అందరికీ నమస్తే. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై భీమ్. ఈ అర్ధరాత్రి పూట మద్దలు ధర ఏందో మాకు సరిపోతలేదు, కానీ ఏదో ఇంకా పాస్టర్ గారు నొల్లి ఇంకా సెట్ కాలేదనుకుంటా, అన్ని ఛానల్స్లో ఒకటే వస్తున్నట్టుంది. ఒకటైతే చెప్తానండి, మన హిందూ సమాజం వాళ్ళకి, క్రిస్టియన్లో కూడా చెప్తున్నా, బాబు మీరు ఎవరో ఒకరు ఏదో మాట చెప్తున్నారని చెప్పి మీరు దయచేసి ఒక స్టాండ్ తీసుకోకండి. జరిగేదాన్ని చూడండి, మీ మీ దేవుళ్ళని మీరు ప్రార్థించుకోండి. ఎస్పెషల్లీ మన హిందూ సమాజంలో ఉన్న వాళ్ళకి చెప్తున్నా నేను, బాబు రామనవమి వస్తూ ఉంది, దాని మీద కాన్సన్ట్రేట్ చేసుకోండి. ఇంకా వాడు సచ్చిండు, చచ్చిపోయినాడు ఎట్లుండో పోయిండు, వాడు అట్లనంట, వీడు ఇట్లనంట, వాడు అక్కడ ఏదో చేసిందంట, ఇక్కడ ఏదో చేసిందంట, ఇదంతా వద్దమ్మా. మీరు ఫర్దర్గా మన హిందూ సమాజాన్ని ఎట్లా మనం జాగృతం చేయాలనే దాని మీద ఫోకస్ చేసుకోండి. అంతే తప్ప వాడు టీవీ ఛానళ్ళల్లో ఏది పడితే అది చెప్తున్నారు కదా అని చెప్పి మనం దాని మీద ఫోకస్ పెట్టకండి. ఇది నా ఓపెనింగ్ స్టేట్మెంట్ కింద చెప్పుకుంటూ, అగ్రజ అసలు ఏం జరుగుతుంది అగ్రజ?
ఎప్పటికే వారం రోజులు అయిపోయిందండి. మామూలుగా మన దగ్గర అయితే ఈ పాటికి 10వ రోజు కర్మ కూడా చేసేవాళ్ళు. పాపం ఇంకా వాడిని ఆయన పట్టుకుని పీకు పీకు తింటున్నారు జనాలంతా కలిసి. చంపేశారు, చచ్చిపోయాడు, అది తాగేశాడు, పడిపోయాడు, 2 సార్లు తాగాడు, 3 సార్లు తాగాడు, అక్కడ ఉన్నది అతను కాదు. ఇవాళ కొత్త థింగ్ ఏంటో తెలుసా? అసలు అన్నిటికంటే గొప్ప విషయం తెలుసా ఏమిటిది? ఇప్పటిదాకా ఆ బండి మీద ఉన్నది ప్రవీణ్ పగడాల కానే కాదు అంటున్నారు కదా. పొద్దున్న ఎవరో పంపించారు.
అవును, మొన్న మనం చూపించినాం కదా, అది నేరేడుమెట్టు దగ్గర అది జరిగినటువంటిదని.
జరిగింది ఏంటంటే ఇవాళ పొద్దున్నే ఎవడో పంపించాడు ఒకడు. ఏమిటిది? అసలు పాస్టర్ ప్రవీణ్ అనేటువంటి వ్యక్తి చచ్చిపోలేదు బేసిక్ గాను, ఇంకో అరగంటలో మీటింగ్ పెడుతున్నాడు అని చెప్పి ఒక ఏదో పంపించాడు బేసిక్గా. ఇదేం గోలరా బాబు అనుకున్నా కాసేపు. ఏంటిది? బండి మీద ఉన్నది ప్రవీణే కాదు. బండి మీద ఉన్నది ప్రవీణ్ కానప్పుడు బండి పడిపోయినప్పుడు అక్కడ ప్రవీణ్ లేడు. ప్రవీణ్ లేడంటే పోయింది ప్రవీణే కాదు, అంటే ప్రవీణ్ బతికే ఉన్నాడు ఇంకా. ఇదో దిక్కుమాలి తీరి ఏందా అని చెప్పి మొత్తం చివరికి వెళ్ళేసరికి ఏప్రిల్ ఫూల్ అంట. వీళ్ళకి పని బొంగలేదు ఇంకా. పాపం వదిలేసేయండి అందరు కలిసి. ఏముందా అంటే చచ్చిపోయాడు ఏదో మనిషి.
పోనీ ఆ బండి మీద
నేను లిటరల్‌గా అన్న ఒక అడవిలో కనీసం సిగ్నల్స్ కూడా లేని ప్రదేశంలో ఉండే ఈ ఆర్‌టీవీ అంట వాళ్ళు ఫోన్ చేసి వాయిస్ అడిగారు. ఎవరి గురించండి? దేని గురించి అని అడిగిన. పాస్టర్ ప్రవీణ్ గారు ఇట్లా చేసిండ్రంట అంటే, నీ అమ్మలని దెంగ లంజా కొడకలారా ఫోన్ చేయకండి అని పెట్టేశా. తప్పు. చాలా తప్పిది. చచ్చిపోయిన వాళ్ళ గురించి ఇంత సాగదీయొద్దండి. మనం చేసుకోవాల్సిన పనులు మనకు సైద్ధాంతికంగా యుద్ధం చేద్దాం తప్ప ఒక చచ్చిపోయిన వాడి మీద పడి ఏడవకండిరా బాబు ఎవరైనా సరే. దయచేసి నా రిక్వెస్ట్. ఒక్కసారి మీరు కృష్ణుడిని నమ్ముకున్నారు కదా, శివుణ్ణైనా నమ్ముతున్నారు కదా, వద్దు. నేను ఎట్లా చెప్తే మీకు అర్థమవుతుందో నాకు అర్థమైతలేదు. లిటరల్గా ఇది శవాల మీద పేలాలు ఏరుకోవడం వద్దండి, అది మంచిది కాదండి, ఎవరికైనా మంచిది కాదు. చనిపోయిన మనిషిని వదిలేయండి, ఇంకా లాగకండి దాన్ని. రిక్వెస్ట్ ఇది. రామనవమి వస్తోంది. ఈ రామనవమికి మీకు అంతంత హిందూ ధర్మం మీద అంత ప్రేమ ఆప్యాయత లాంటివి ఉంటే ఇప్పుడు మేము ప్రకటిస్తాం, ప్రతి గుళ్ళల్లో మీరు వెళ్ళి చక్కగా రామనామ జపం ఎట్లా చేసుకోవాలి, రామాయణాన్ని 10 మందికి ఎట్లా వినిపించాలి, ఈ పనులు చేసుకోండిరా బాబు. ఈ శాడిజం ఇది, మీరు శాడిస్టులలాగా కనిపిస్తున్నారు నాకైతే లిటరల్గా. ఇటు రెండు దిక్కుల వాళ్ళు. ఇంకా ఆపేయండి చాలు, చాలా ఎక్కువ చేస్తున్నారు మీరు. మన దేవుళ్ళని మనం పూజించుకుందాం, అవతలోడు ఎవడన్నా ఎదురొస్తే తిరగబడి తందం. కానీ ఇది కరెక్ట్ కాదు, ఇది టైం కాదు. ఒక చచ్చిపోయిన మనిషిని వాళ్ళ కుటుంబం ఎట్లుందో ఏమో, వాళ్ళ కథ ఏందో తెలియదు. మీరందరూ కలిసి అవతల వాళ్ళు యువతల వాళ్ళు, అవతల వాళ్ళు యువతలు, మీరు ఇది కరెక్ట్ కాదండి, వద్దండి, అర్థం చేసుకోండి. ఇది ఎవరికీ మంచిది కాదు, ఎవ్వరికీ శ్రేయస్కరం కాదు. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ గాడిలో పడుతూ ఉంది, దాన్ని మళ్ళీ చెడదొబ్బకండి. ఇది నా మాట అండి. అమృతసిద్ధి గారు మీరు చెప్పండి.
దీనివల్ల ఏమవుతుందంటే ఒక విషయం గుర్తుంచుకోవాల్సింది, ఓ మనిషి చచ్చిపోయాడు, బతుకున్నంతకాలం మంచి చేశాడా చెడ్డ చేశాడా అయిపోయింది. 10 రోజుల పాటు మంచిగానో చెడ్డగానో మాట్లాడుకున్నాం కాసేపు. రెండో విషయం, దీన్ని లాగి తీసి మొత్తానికి ఎలా చేస్తున్నారంటే వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా రోడ్డుకి ఇచ్చేస్తున్నారు. రకంగా చెప్పాలంటే ఎప్పటిదాకా దైవజనుడు అంటే కాస్త మంచోడు అని చెప్పి అనుకునేవాడిని పట్టుకుని ఏదో ఈ పాస్టర్లు చేసేటువంటి పనులకి మొత్తం అంతా కూడా వచ్చి ఎక్కడి నుంచి ఎక్కడికో పోతా ఉంది. రెండోది, ఒకవేళ పాపం ఆయన ఏదైనా డ్రింక్ చేశారు అంటే వాళ్ళకి వచ్చేటువంటి ఆయన ఓ 10 మంది పిల్లల్ని, చిన్నపిల్లల్ని ఏదో పెంచుకుంటున్నాడు, ఏదో చేస్తున్నాడు ఆయన. సో దాని నుంచి వచ్చేటువంటి ఇన్సూరెన్స్ కూడా చాలా ఎఫెక్ట్ వస్తుంది బేసిక్గా.
ఏ రకంగా చూసినా కూడా ఇబ్బంది అది ఒక రకంగా చెప్పాలంటే. ఒకవేళ అది మంచా చెడా, అది ఏం జరిగింది అనేటువంటిది పోలీసులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారుగా. కాసేపు అలా వదిలేసాం అనుకోండి, I think things will get sorted out automatically. అంతకుమించి ప్రస్తుతానికి మనం ఇప్పుడు మనమేమి పోలీసులం కాదు, మనం మరీ అక్కడ ఎక్కడి నుంచో ఏవో వీడియోలు వస్తూ ఉంటాయి, వచ్చే సరే చూసాం, ఏదో తప్పు అనిపించింది, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇంత అవసరం లేదు బేసిక్గా. ఇంకో వారం 10 రోజులు అయితే పోలీసు వాళ్ళే నాకు తెలిసి పూర్తిగా వాళ్ళు అనలైజ్ చేసి అన్ని యాంగిల్స్ లో అనలైజ్ చేసి వాళ్ళే రిపోర్ట్ ఇస్తారు అనుకుంటా.
నేను హైదరాబాద్ వచ్చేటప్పుడు అన్న ఈ మహాసేన రాజేష్ అనే తను పెట్టిండు కదా, నేను అది చూసుకుంటూనే వచ్చిన, కరెక్టే చెప్తున్నాడు కదా అని చెప్పి నేను చూస్తే ఇగో ఈ ఓ కుక్క, ఈ గజ్జి కుక్క ఎట్లా గట్టి గట్టిగా అరుస్తూ ఉందో ఒకసారి వినండి మీరు.
సో ప్రాబ్లం
వీడు మనిషా గాడిద? అరే మీ అమ్మాయిలు దెంగించుకుంటేనే పుట్టినవారా లంజ కొడుకా నువ్వు అసలు? చూడండి ఎట్లా తిడుతున్నాడు రాజేష్ని కూడా. అఫ్కోర్స్ అంటే రాజేష్ అంటే నాకు పర్సనల్గా ఎటువంటిది లేదు, కానీ వాడు న్యాయం మాట్లాడుతున్నాడు, కరెక్ట్గా మాట్లాడుతున్నాడు. వాడిని పట్టుకొని చూడండి మాటలు.
కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కావచ్చు, హిందూ జాగృతి వాళ్ళు కావచ్చు, మహాసేన మహాకూటమి రాజేష్ అనే వారికి సీట్ ఇవ్వడానికి వీల్లేదు, మీరు హిందూ వ్యతిరేకి అని చెప్పి ఆ రోజు పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తే, పిలుపులు ఇస్తే దిక్కులేని పరిస్థితుల్లో ఏడుస్తూనే ఆ సీట్ వదిలిపెట్టుకున్నారు. ఆ రోజు రాక రాక ఎమ్మెల్యే సీట్ వస్తే
మీకు గుర్తుందా అగ్రజ, ఆ రోజు అందరూ కలిసి మనము ఒక లైవ్లో మాట్లాడుతున్నప్పుడు మీరు నన్ను ప్రశ్న అడిగారు, మహాసేన రాజేష్కి
ఆ సీట్ ఎందుకు పోయింది?
సీట్ ఇవ్వాలా వద్దా అన్నప్పుడు నేను మౌనం వహించాను. మీకు గుర్తుందా?
ముందుగా
ఎందుకంటే సరే మతాలు వేరై ఉండొచ్చు, కానీ వాడు మనిషి మారిండు, 10 మందికి సహాయం చేస్తున్నాడు అన్న ఒక ఉద్దేశంతో మీరు మమ్మల్ని ఏమనుకున్నా పర్వాలేదు. నిజం ఎప్పుడైనా కూడా చాలా కఠినంగా ఉంటుంది, ధర్మం చాలా కష్టమైంది, దాన్ని పట్టుకోవాలంటే ధైర్యం కావాలి. ఇక్కడ చాలామంది ఎవడి స్టాండ్ వాడు తీసుకొని తప్పండి, అది చాలా తప్పది. శవాల మీద వలీవలకాయలు ఏరుకున్నంత తప్పది. ఎవడు కరెక్ట్గా ఓడుంటే వాడు కరెక్టే. వాడు మతాన్ని, ఈ దేశంలో నాకు తెలిసి ఎవ్వడు వేరే మతాల వాడు లేడు, అందరూ నమ్మేది సనాతన ధర్మాన్నే. వాళ్ళు అనుకుంటున్నారు కొద్ది రోజులు భ్రమలు వీడిపోతాయి. అరే బాబు, మీ అందరికి అర్థం కావట్లేదురా నాయన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చాలా కష్టపడి చాలామంది వాళ్ళ వాళ్ళ సొంత ఆస్తుల్ని కూడా తగలబెట్టుకొని ఒక పెద్ద రాక్షస రాజ్యం నుంచి బయటికి తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు మళ్ళీ అక్కడ మీరు రావణ కష్టం చేయకండి.
మేము బాధ్యత కలిగి వహిస్తూ ఉన్నాము. మీరు ఏదో మతాల పేరు మీద ఇంకా చిచ్చులు పెడదామని ట్రై చేస్తే మాత్రం మాకన్నా పెద్ద మత ఉన్మాదులు ఇంకెవ్వరు ఉండరు. అది ఎవరి దిక్కైనా సరే. ఒక శవం దొరికింది, అరే ఇది తప్పురా బాబు అని చెప్తా ఉంటే కూడా ఇంకా రెచ్చిపోతున్నాడు ఎవడికి వాడు. మన రాజేష్ ఏదో పెట్టాడు లైవ్, నాకు నచ్చింది, కరెక్ట్ అనిపించింది, అది బాగానే చెప్తున్నాడు కదా అని. ఒకసారి అది కూడా మనం వినిపిద్దాం జనాలకి. మళ్ళీ మన రాజేష్ అంటున్నాడంటే మీరు ఆయన ఫ్రెండ్స్, అట్లా కాదమ్మా. The day one పగడాల గారు చనిపోయిన మొదటి రోజు నుంచి మేము ప్రతిదీ గమనిస్తూనే ఉన్నాం. నేను పబ్లిక్గానే చెప్పిన, పర్సనల్గా మాకు తెలుసు ఆయన ఎవరో. వాడి కర్మగాలి వాడు ఏదో చేసుకొని వాడు చచ్చిపోతే మీరు దాని మీద రాజకీయాలు చేస్తున్నారేంద్రా బాబు అనిపించదా మాకు? వాడి టైం బాగాలేదు, వానికి అట్లా రాసి పెట్టింది, వాడు చచ్చిపోయిండండి. దాన్ని పట్టుకొని ఇప్పుడు మీరు ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరన్నా టీవీ పెట్టాలంటే అసలు ధైర్యం వస్తుందా వాళ్ళకి? ప్రతిదానికి చేస్తూ ఉన్నారండి, చాలా తప్పండి ఇది. వాడు చచ్చిపోయిండు, వాని కర్మగాలి వాడు ఏదో వాడు దూల తీర్చుకోవడానికి ఏదో చేసుకొని వాడు చచ్చిపోయిండు. వాడు మందు తాగిండా, ఇంకేం చేసిండా, ఇంకేం చేసిండా, మనకు సంబంధం లేదు అది. నాకు నా సనాతన ధర్మం పక్కోడు సస్తే నవ్వమని చెప్పలేదండి. మేము అదే పద్ధతుల్లో ఉన్నాం, అదే పద్ధతిని పాటిస్తూ ఉన్నాం. మరి ఇంత రాక్షసానందాన్ని ఎందుకు పొందుతున్నారో నాకైతే అర్థమైతలేదు. ఇది ఇరు వర్గాల మధ్యలో ఉంది, ఇది రెండు వర్గాల వాళ్ళు అదే చేస్తూ ఉన్నారు. తప్పు, అది తప్పు, అర్థం చేసుకోండి. చూడండి రాజేష్ ఎంత బాగా చెప్పాడు, నేను సగమే విన్నట్టున్నాను.
నాకు పార్టీ టికెట్ ఇచ్చినప్పుడు ఆ టికెట్ నాకు నేనుగా వదులుకోను, రాజకీయ లబ్ధి కోసమే నేను చేసేవాడిని. అయితే చివరాఖరులో ఎలక్షన్ ముందు పవన్ కళ్యాణ్
వినిపిస్తుందండి?
వినపడుతోంది.
గారు 400 సీట్లు బీజేపీ కోసం నేను ప్రాణత్యాగం చేస్తానన్నప్పుడు బీజేపీ కోసం మీరు ప్రాణత్యాగం చేయడం ఏంటండి, అలాగే ఎలా చేస్తారండి, దాన్ని మేము ఒప్పుకోమండి, మేము వ్యతిరేకిస్తున్నామని. నేను వ్యతిరేకించను, మూసుకుని ఉంది. మూసుకుని ఉంటే ఈ రోజున ఫస్ట్ లిస్ట్ లో నామినేటెడ్ పోస్ట్ ఏది వచ్చినా నాకే వచ్చింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నాతో డైరెక్ట్ గా చెప్పారు. ఇప్పుడు నా మీద ఉన్న బ్లేమ్ ఏంటి? రాజేష్ మహాసేన పొత్తుకు వ్యతిరేకంగా మాట్లాడాడు, జనసేనకు వ్యతిరేకంగా మాట్లాడాడు, బీజేపీకి ఎందుకు మాట్లాడాను? మరి నిజంగానే పదవులే కోరుకునేవాడిని అయితే అన్ని కేసులు ఇవన్నీ ఎందుకు పడతాను నేను? ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటి, దీనిలో ఎంతవరకు ఇది ఉందని కనీసం ఆలోచించే వాళ్ళ కోసం మాత్రమే నేను వీడియో చేస్తున్నాను. మిగతా వాళ్ళందరూ నన్ను తిట్టండి, హ్యాపీగా తిట్టండి, మీకేమంటలేదు.
అంటే ఇంకొకటి వికేఆర్ గారు, ఈయన గురించి నేను చెప్పాను కావాలి
ఈ సొంటగాడు ఏందన్నా వీడు నిజంగా ఇంకా ఏదో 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 క్రియేట్ చేసుకుంటున్నాడు అసలు.
లేదు, ఆగిపోయాడు నిన్న.
ఈ వికేఆర్ అనేటోడు.
లేదు, ఆగిపోయాడు, నిన్నటితో ఆగిపోయాడు మొత్తం అంతా కూడా. నిన్నటి దాకా ఇచ్చినట్టు మాట్లాడాడు కానీ నిన్న
అవునా? While coming to Hyderabad I just నేను జస్ట్ అట్లా చెక్ చేసి ఏం మాట్లాడాడు మనోడు అని చెప్పి చెక్ చేశా. అందరినీ ఎక్స్పోజ్ చేసిండు. ఇప్పుడు వాడు మతం వేరై ఉండొచ్చు, మనము ఎస్సీ సర్టిఫికెట్లు తీసుకోవాలని చెప్పి మనం అరవచ్చు, ఏదన్నా జరగవచ్చు. కానీ నిజం చెప్తే సొంత కమ్యూనిటీ వాళ్ళని కూడా తిట్టుకుంటున్నారే. నాకు ఈ క్రైస్తవులను చూస్తే జాలేస్తుంది. అవి నిజాలరా నాయనా, మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం నిజమే.
ఇక్కడ
గా ఈయన చేస్తారు.
చిన్న ఇష్యూ ఏంటంటే మొన్న రాత్రి దాకా కూడా డబ్బుల కోసం అనుకున్నాడు, దేనికోసం అనుకున్నాడు, ఇష్టం వచ్చినట్టు అరిచాడు. ఏదో ట్రాఫిక్ పోలీసుల దగ్గర బండి ఉంటే కనుక వాళ్ళ బామ్మరిదో వాళ్ళ తమ్ముడిదో ఎవరిదో మరి దాన్ని కూడా పట్టుకుని ఇదిగో ఇక్కడ వచ్చింది ఇంకోటి అని చెప్పి వాగాడు, ఇష్టం వచ్చినట్టు ఏదో వాక్కుంటూ పోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ పోలీసులు వచ్చి మనడికి ఏదో వార్నింగ్ ఇచ్చారంట. వాడు ఒక్కడికే కాదు అందరికి కూడా వార్నింగ్ ఇచ్చారు.
వార్నింగ్ ఇవ్వలేదు, ఆధారం అడిగిర్రు అంతే.
సో దాంతో పాటు ఇది ఉంటుంది కదా, ఆన్లైన్ లో యూట్యూబ్ లో వాటిని మానిటర్ చేసేదో ఉంటుంది కదా, వాళ్ళు కూడా మానిటర్ చేస్తున్నాము, ఏమైనా తేడా ఇంకోసారి కనుక పిచ్చవేషాలు వేసినా పనికి మనల్ని తమ్నైల్స్ పెట్టినా ఇదిగో అదే హంతకుడు ఇదే తొక్క తోటకూర అని సొల్లు కబుర్లు చెప్పిన ఆధారం లేకుండా అలా చేస్తే కనుక ఛానల్ ఎగిరిపోతుందని కూడా వార్నింగ్ ఇచ్చినట్టున్నారు. సో అట్లీస్ట్ ఈ పని
ఇదంతా స్క్రాప్ అన్నా, సీరియస్లీ ఇదంతా స్క్రాప్ తెలుసా? ఇప్పుడు క్రైస్తవ సమాజం వాళ్ళైనా హిందూ సమాజం వాళ్ళైనా వాళ్ళ వాళ్ళ యొక్క ప్రార్థనా పద్ధతుల్ని వాళ్ళు పాటించుకోవాలి. ఒకటి మీద ఒకటి పడి ఎప్పుడు ఏడవాలి? నీ ఇంటికి ఎవడన్నా బైబిల్ పట్టుకొని వస్తే ఆణ్ణి నువ్వు ప్రశ్నలతో సంపేయి. నీ ఇంటికి ఎవడన్నా భగవద్గీత పట్టుకొని వస్తే కూడా వాడిని కూడా ప్రశ్నలతో సంపేయి. ముందు మీరు మనుషులన్న సంగతి గుర్తుపెట్టుకుంటారా దుర్మార్గులారా? సీరియస్గా అసలు నేను స్క్రాప్ అని ఎందుకు అంటున్నానంటే ఇది తప్పండి, ఇది చాలా తప్పిది. ఇప్పుడు మనలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పకపోతే, ఇది కఠినమైన నిజాలైనప్పటికీ కూడా మనం చెప్పకపోతే ఏదో మనం ఎంకరేజ్ చేసినట్టు అయిపోతుంది ఇది. అంటే ఇంకా మనకు అలవాటు అయిపోతుంది, సాధారణమైనటువంటి హిందువులకి క్రిస్టియన్లకి అలవాటు అయిపోతుంది ఒకటి మీద ఒకటికి ద్వేషం. ఎందుకండి? మన ఆంధ్రాలైనా మన తెలంగాణలైనా మనం బతుకున్నాం కదా, మనం బతుకుతున్నాం కదా, మనుషులమే కదా, అక్కర్లేదు.
రాష్ట్ర ప్రయోజనాలు చూడంటారా ముండా కొడకల్లారా అంటే ఎవడో ఒక శవం దొరికిందని చెప్పి వాళ్ళు ఏదో చేస్తూ ఉంటే మీకన్నా సిగ్గుండాలి కదా అన్న. రామనవమి ఎప్పుడన్నా
మళ్ళీ ఆ దూరం
కదండి, ఆ పనిలో ఉండొచ్చు కదా వీళ్ళు, ఉండరు.
1వ తారీఖు.
అట్లాంటి పనులు వీళ్ళకి నచ్చవు. ఏందో విచిత్రం కాకపోతే వీళ్ళు, నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది అసలు నేను నా రాజకీయం నేను చేసుకుంటే అయిపోతుంది కదా, ఊరక జనాల్ని జాగృతం చేద్దామని మనం ఎందుకు ట్రై చేయాలనిపిస్తూ ఉంటుంది. కానీ మనసు ఒప్పదు. అరే చెప్పాలి కదా, నిజం ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కదా అని. ఐజీ గారు కూడా చెప్పిండ్రు. అంటే ఐజీ గారు కూడా అమ్ముడు పోయిండా, ఆయనకేం కర్మ పట్టింది? నువ్వు అంటే మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి పేరు ఎత్తుతారు, చంద్రబాబు నాయుడు గారి పేరు ఎత్తుతారు. ఇంకా నయ్యం రేవంత్ అన్న ఏం అనలేదనుకుంటా.
ఎందుకంటే సాక్ష్యాలు ఉంటే, ఆధారాలు ఉంటే పోలీసులకి ఇవ్వాలి. కానీ నా దగ్గర సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి అంటే ప్రెస్ మీట్ పెడతానంటే ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు, పోలీసులకి ఇవ్వటం అనేసి. నేను అదే కోరుకుంటున్నాను. మీ దగ్గర ఆధారాలు అంటూ ఉంటే పోలీసులకి ఇస్తారు, ఆధారాలు లేవు జనాలు రెచ్చగొట్టే ఉద్దేశం మాత్రం ఉంటేనే ప్రెస్ మీట్ పెడతారు. లేదా మీరు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత పోలీసులకి ఇవ్వాలి కదా. ఆయన ఏమన్నాడు ఒకసారి విందారండి.
నాన్ స్టాప్ గా వందల కాల్స్, వందల కాల్స్. ప్రస్తుతం ఈ పరిస్థితులలో.
వీటికి వందల ఫోన్లు చేస్తున్నారంట. అరే ఎందుకు చేస్తున్నారు రా బాబు, మీరు చేయకండి. అక్కడ కేసు అనేది పోయింది, అయిపోయింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఏం మాట్లాడతలేరు. మీరు ఎవరికి పడితే వాళ్ళు టేక్ కేర్ తీసుకోకండి రా బాబు, మీరు టేకేదారులు కాదు. సమాజంలో అశాంతిని రేకెత్తించకండి. రాబోయేది రామనవమి, హనుమాన్ జయంతి, హిందూ జాగృతం కోసం మన shiva shakti నుంచి, hindu janashakthi నుంచి అందరం కలిసి ఏకదాటిగా మన హిందూ జాగృతం కోసం పనిచేస్తూ ఉన్నాం. మధ్యలో ఒక బ్రేక్ పడింది. ఎస్, ఒక పాస్టర్ చచ్చిపోయిండు, ఈ టైంలో క్రైస్తవులు కొద్దిగా ఎమోషనల్గా ఉంటారని చెప్పి బ్రేక్ పెట్టుకున్నాం. కానీ ఇంకా ఆగుతామని మాత్రం అనుకోకండి. అట్లా అని చెప్పి ఇప్పుడు వాళ్ళు మన మీద కోపంగా ఉన్నారు కదా అని చెప్పి మన పనులు మనం ఆపుకోలేం కదా. మేము చేయాలనుకున్నది చాలా పెద్ద పని, ఇంకా మీరు ఆపండి, అక్కడితో ఆపేయండి. దీన్ని దయచేసి వీలైనంత వరకు ఎస్పీ గారిని, ఐజీ గారిని నేను అడిగేది ఏంటంటే, సార్ వదిలేయండి సార్, ఆ ఫుటేజ్లన్నీ వదిలేసేయండి, వాళ్ళు చూసుకుంటారు. చాలా హోల్డ్ చేసుకున్నారు వాళ్ళు.
ఇంకా సిగ్గులేదు వీళ్ళకి. ఏం మాకు ఇంకేం పనులుండవారా నాయన మీకు 24 గంటలు మీ క్రిస్టియన్ల మీద పడేయడానికి? మాకు కూడా పనులున్నాయి, చాలా పనులున్నాయి. మా దేవాలయాలు మా పనులు మాకున్నాయి. మీ క్రిస్టియన్ల అసలు మీ అరే మీ బైబిల్లో ఏం లేదురా నాయన. మాతో డిబేట్లు చేయండి వచ్చి, ఫ్రెండ్లీగా డిబేట్ చేస్తాం మేము. ఎక్కువ మాట్లాడకూడదన్న దీని గురించి. కంక్లూజన్ మీరు చెప్పేసేయండి.
సో మనిషి పోయి 10 రోజులైంది. ఇంట్లో వాళ్ళు సగం బయటికి రావట్లా, వాళ్ళ కష్టాల్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. పోనీ ఆఖరికి ఆయన దగ్గర సన్నిహితులు కూడా వాళ్ళకు కూడా కాస్త పద్ధతి ఏడిసింది, వాళ్ళు కూడా కామ్గా కూర్చున్నారు. తప్పో ఒప్పో ఒకవేళ గనక ఇలా రచ్చ చేయకుండా ఉండుంటే గనక ఏదో సంథింగ్ ఏదో రిపోర్ట్ వచ్చేది, అక్కడితో ఒక మాటలో అయిపోయేది. తీసుకొచ్చి ఆ క్రైస్తవ్యంలో ఉన్నటువంటి పాస్టర్ అంతా ఇంతే అని కెలుక్కోవద్దు, అనవసరం ఇవన్నీ కూడా. ఎందుకయ్యి తాగితే తాగాడు, లేదా మానేస్తే మానేశాడు, అది ఆయన డబ్బులు ఆయన ఇష్టం, వచ్చింది చేసుకుంటాడు, నచ్చింది ఉంటాడు. అయిపోయింది, 10 రోజులు అయిపోయింది. ఇంకెన్నాళ్ళు సాధిస్తారు దీన్ని? ఫైనల్ గా రిపోర్ట్ వచ్చేదాకా వెయిట్ చేయడం. ఏదైనా కూడా పోలీసు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఇచ్చేటువంటి రిపోర్ట్ ఏదైతే ఉందో దానికి కట్టుబడి ఉండడం పద్ధతి అది. లేదు అప్పుడు అనుమానాలు ఉంటే రిపోర్ట్లు వచ్చిన తర్వాత మాట్లాడాలి తప్ప అది ఇలా జరిగింది ఇలా జరిగింది నువ్వు ఉన్నావేట్రా పక్కన అలా చూడడానికి, అయితే నేనున్నాను అక్కడ చూడడానికి, అక్కడ విజయవాడ లేదంటే ఇంకో చోట ఇంకో చోట ఇంకో చోట పట్టుకున్నారు, బండి మీద ఉన్నది వాడు కాదు, వాడు కాకపోతే వాడు ఎవడు, కానీ డీటెయిల్స్ అయినా ఏడిసే వద్దు. ఇంకా డిస్కషన్స్ అన్ని కూడా ఇప్పుడు అనవసరం. ఇంకా టోటల్ గా చెప్పాలంటే ఆపేద్దాం చక్కగా. ఇవన్నీ పక్కన పెట్టేస్తే గనక మనకైతే శ్రీరామనవమి చక్కగా నడుస్తుంది. మన అందరి ఛానల్స్ లో కూడా నడుస్తున్నాయి. అటు అభిమన్యుడు, అలాగే ధర్మ మార్గం, కిరణాస్త్రం. సమయం కొంచెం అసలు అడ్జస్ట్ అవ్వట్లేదు చదువుకోవడానికి కూడా. చదువుకుందాం చక్కగా, రామాయణం చదువుకుందాం, కుదిరితే ఇంకో నలుగురితో చదివిద్దాం. చాలా మంది చిన్న చేంజ్ క్రియేట్ చేద్దాం అంతే, అంతకుమించి మనం చేసేది ఏం లేదు కాబట్టి.
పాజిటివిటీ పెంచుకోండి అన్న, పాజిటివిటీ పెంచుకోండి.
అమ్మ
నెగిటివిటీని మీరు ఎంకరేజ్ చేయకండి ఎవరైనా సరే. నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మనము పెద్ద యుద్ధాన్నే గెలిచి వచ్చినాం, చాలా చేయాల్సింది కూడా ఉంది. ఒక చిన్న విషయాన్ని పట్టుకొని లాక్కండి, తెగిపోతుంది. మీరు ఎంత ఎవరికైనా తెగిపోతుంది.
చక్కగా గుళ్ళు కట్టుకుందాం, గుళ్ళు నిర్మించుకుందాం, మన ప్రచారాలు మనం చేద్దాం. ఇతర మతాల వాళ్ళు ఎవరైతే మతంలోకి మారినరో వాళ్ళు ఎస్సీ సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళైతే, వాళ్ళు క్రిస్టియానిటీని ఫాలో చేస్తూ ఉంటే, బీసీలు అయ్యుంటే, వాళ్ళు క్రిస్టియానిటీని ఫాలో చేస్తూ ఉంటే వాళ్ళని పద్ధతి ప్రకారం బాబు మీరు సర్టిఫికెట్లు తీసుకోండి అని చెప్పి ప్రచారం చేసి వాళ్ళకి కౌన్సిలింగ్స్ ఇద్దాం. వాళ్ళ బైబుల్ని చెప్దాం, మన రాజ్యాంగాన్ని కూడా చెప్దాం. అంతే తప్ప ఊరక ఒక శవం దొరికిందని చెప్పి రాజకీయాలు ఆపేయండి బాబు ప్లీజ్. రామనవమి వచ్చే లోపు, హనుమాన్ జయంతి అయ్యే లోపు ఇవన్నీ సద్దుమణుగుతాయని నేను శ్రీరామచంద్ర ప్రభువుని అడుక్కుంటాను. ప్లీజ్ అండి, వద్దు. మనం చేయాల్సిన పనులు వేరే ఉన్నాయండి. మీరు అనవసరంగా డీవియేట్ చేయకండి సొసైటీని. ప్రతి ఒక్కరికి నా రిక్వెస్ట్. అందరికీ నమస్తే, జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై భీమ్.